మామ అందరికి నమస్తే. ఈ దసరాకైతే ఊరికి వచ్చినాము. ఇక ఇంటికాడ ఉందామన్నా ఉండబుద్ధి కావట్లే మామ. అన్ని నీళ్ళు వస్తున్నాయి మా డెండిలా. ఈ నీళ్ళని చూసి చేపలు పడదామని అయితే ఫిక్స్ అయినాము. కొన్ని నీళ్ళు తోముకున్నాము. ఇక అట్లనే ఒక వల తీసుకున్నాము. ఇక రెండు బండ్ల మీద అయితే బయలుదేరినాము మామ. ఇప్పుడు ఇక మనం చేపలు పట్టే ప్లేస్ అయితే ఇదే. ఇక ఫస్ట్ అయితే వలేసిర్రు. ఈ ఫ్లోటింగ్లో అయితే వల అయితే అస్సలు అవుతలేదు. మొత్తానికి అయితే వలేసినాం మామ. వలేసి గంట సేపు నాకు ఈ యొక్క చేప పట్టింది. ఇక లాభాలు లేదని చెప్పేసి నేనే అయితే ఎర్రగొచ్చి అయితే గాలం వేసిన. ఇట్లా వేసింది ఏదో చేప అయితే కొట్టింది. ఇట్లా ఎర్రగుచ్చి వేస్తున్నాం లేదో చేప అయితే కొడుతుంది మామ. మధ్యలో మధ్యలో అయితే ఈ బుడ్డ చేపలు కూడా పడ్డాయి మామ. ఒక పరకపిల్ల పడ్డది. ఇది మనకు పనికిరాదని చెప్పేసి నీళ్ళు వేసేసిన. ఇంకోటి కల్దార్ అయితే పడ్డది మనకి, చూనీకి బాగుంది. ఇంకోటి కర్షమాట పడ్డది. ఇది చాలా రేరు మన దగ్గర. ఫైనల్గా మనకు పడ్డ చేపలు ఇవి మామ. అన్ని గాలానికే పడ్డాయి, మంచి సైజు ఉన్నాయి. పడ్డ చేపలు అయితే ఈయనే కాల్చుకొని తిందామని చెప్పిండు మా బొమ్మరిది గాడు. టేస్ట్ బాగుంటుంది బావ అని చెప్పిండు. ఇక వాటిని క్లీన్ చేసి అయితే ఈయనే కాల్చినాము. టేస్ట్ జబర్దస్త్ ఉంది. 10 నిమిషాలు లొకేషన్ చూసుకుని అయితే బయలుదేరిన మామ. మన ఛానల్ అయితే లైక్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు మామ.